అందరికీ నమస్కారం. నా ప్రాణమా ఫార్టీ ఎయిట్. కావ్య డైరెక్ట్గా రిషి క్యాబిన్లోకి వెళ్తుంది. రిషి తనను చూసి అంజుని ఏడిపించిన విషయం గుర్తొచ్చి కోపంగా తిట్టబోతాడు. ఇంతలో అంజు ఎక్స్క్యూజ్ మీ సార్ అని లోపలికి వస్తుంది. రిషి అంజుని చూస్తే అంజు కావ్య వంక కోపంగా చూస్తూ ఉంటుంది. రిషి మనసులో, ఇది కావాలనే మార్నింగ్ నుండి నన్ను ముప్ప తిప్పలు పెడుతుంది, నా వీక్ పాయింట్ అర్థం చేసుకుని ఆడేసుకుంటుంది కదా, చెప్తా దీని సంగతి అని, రా కావ్య డియర్, ఎలా ఉన్నావు, ఏంటి చాలా సన్నగా అయిపోయావు అని కావ్య చేపట్టుకుని అడుగుతాడు. అంజు రిషి వంక చూసి మనసులో, ఇదంటేనే వాడికి పడదు, అలాంటిది ఇప్పుడు చూడు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాడో దున్నపోతు సచ్చినోడు. కావ్య డియర్ అంట, అది డియర్ కాదురా డైనోసార్, సన్నగా అయిపోయిందంట. అదెక్కడ సన్నగా ఉందిరా, దాన్ని రెండుగా చీలిస్తే నాలాంటి వాళ్ళు ఇద్దరు వస్తారు దాని బాడీలో నుండి. ఆ చేయి చూడు ఎలా పట్టుకుని తెగ పిసుకుతున్నాడు అని బాగా తిట్టుకుంటుంటుంది. రిషి అంజు ఎక్స్ప్రెషన్స్ చూసి మనసులో నవ్వుకుంటూ, మీ సంజన వెళ్ళి నాకు నా కావ్యకి రెండు కాఫీ పంపించు అంటాడు. అంజు రిషి వంక కోపంగా చూస్తూ, నా కావ్య అంట అన్నట్టుండి ఎంత ప్రేమో వీడికి దాని మీద, నువ్వు ఇదంతా కావాలనే చేస్తున్నావు అని నాకు తెలుసురా, చెప్తా వీడి సంగతి దాని సంగతి అనుకుని, మీ సంజన కాదు సార్, మిస్ సంజన రిషి ఆర్యన్ అంటుంది. మళ్ళీ తనే, అయ్యో సార్ మేడం లంచ్ టైంలో వచ్చారు, ఇప్పుడు కాఫీ ఏంటి, డైరెక్ట్గా లంచ్కి తీసుకెళ్ళక అంటుంది. రిషి అంజు వైపు కొరకొర చూస్తూ, ఇరికించేసింది రాక్షసి, ఇది ముందే శాడిస్ట్ మొహంది, దీంతో లంచ్కి వెళ్ళాలా, నేనేదో దీంతో ఫ్లర్ట్ చేసి హేతి నేర్పి దీన్ని ఫ్లర్ట్ చేసి హేతి నేర్పిద్దాం అనుకుంటే నా ఓవర్ యాక్షన్కి దీనికి మండి నన్నే బుక్ చేసింది అనుకుంటూ, yes you are right Missus Sanjana, ఏం కావ్య వెళ్దామా లంచ్కి అంటాడు అంజుని చూస్తూ. రిషి అనడం ఆలస్యం, టక్కుని లేస్తుంది కావ్య వెళ్దామంటూ. రిషి కావ్యతో వెళ్ళడానికి డిసైడ్ అయ్యేసరికి అంజు అసహనంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. కావ్య మాత్రం ఫుల్ హ్యాపీ స్వింగ్లో ఉంటుంది రిషి తనతో ప్రేమగా మాట్లాడుతున్నాడని, అందుకే వేరే ఏం పట్టించుకోవడం లేదు. రిషి బయటకు వెళ్తూ అంజు డల్గా ఉండడం గమనించి, మిస్సెస్ సంజన మీరు కూడా రండి అంటాడు. నో సార్, మీరు స్టాఫ్తో ఇలా లంచ్కి వెళ్తే బాగుండదు, you carry on sir అంటుంది. రిషి అంజుని చూసి, నో ప్రాబ్లం అంజనా గారు, మీరు నా పిఏ కదా, అంతేకాకుండా మనకు నెక్స్ట్ వేరే చోట మీటింగ్ కూడా ఉంది, అట్నుండి అటే వెళ్ళొచ్చు, కమ్ అంటాడు. తనని రిషి పిఏ అన్నాడని కోపంగా చూస్తుంది అంజు. అది ఇంకా పెంచడానికి కావ్య రిషి చేయి చుట్టూ తన చేతిని వేసి, తనెందుకు ఆర్యు, మనిద్దరమే వెళ్దాం అంటుంది.
నో ప్రాబ్లం కావ్య, మళ్ళీ ఇక్కడికొచ్చి తన్ని మీటింగ్ ప్లేసు తీసుకెళ్ళాలి అంటే టైం అయిపోతుంది అని కమ్ ఫాస్ట్ అని ముందరికి వెళ్ళిపోతాడు. అంజు, రిషి, కావ్య ముగ్గురు ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఒక రెస్టారెంట్కి వెళ్తారు. కావ్య రిషి పక్కనే తనకు అతుక్కుని కూర్చుని ఉంటే అంజు రిషికి ఎదురుగా కూర్చుంటుంది. రిషి అంజు ఫేస్ని చూసి నవ్వుకుంటుంటాడు. అంజుకి మండిపోతుంటుంది మనసులో, ఎలా అతుక్కుని కూర్చుందో చూడు, పెళ్ళాన్ని ఇక్కడ ఉన్నాను అన్న ధ్యాసే లేదు ఇద్దరికి, దొంగ మొహాలు ఇద్దరు అని తిట్టుకుంటూ ఉంటుంది. అందరూ లంచ్ చేశాక కావ్య హ్యాండ్ వాష్కి వెళ్ళి హ్యాండ్ వాష్కి అని వెళ్ళి ఎంతసేపటికి రాదు. ఏంటి హేతి అలా ఉన్నావు, బాధగా ఉందా? ఇన్ని రోజులు నువ్వు నన్ను దూరం పెట్టినప్పుడు నాకు ఇలాగే ఉంది, తన దాకా వస్తే కానీ ఏదీ తెలియదంటారు కదా, ఇప్పుడు తెలిసిందా ఆ బాధ ఎలా ఉంటుందో అంటాడు వెటకారంగా. ఇంతలోనే కావ్య వస్తుంది. రిషి కావ్యాన్ని వెళ్ళిపోమని చెప్పి ముందుకు వెళ్తుంటే కావ్య కావాలనే రిషిని వెనక్కి లాగి అతన్ని చెంప మీద గట్టిగా ముద్దు పెట్టి లవ్ you are you అని హగ్ చేసుకుంటుంది. కావ్య అలా చేస్తుంటే రిషి రియాక్ట్ అవ్వలేదనే కోపంతో అంజు అక్కడి నుండి లిఫ్ట్లోకి వెళ్ళిపోతుంది. రిషి కావ్యాని వెనక్కి తోసి లాగి చెంప మీద కొడతాడు. నీకు కొంచెమైనా సిగ్గుందా? ఆల్రెడీ నా పెళ్ళయింది, ఆ విషయం నీకు కూడా తెలుసు, అయినా ఎంత ధైర్యం ఉంటే తన ముందరే నువ్వు ఇలా చేస్తావు అని గట్టిగా అరుస్తాడు. కావ్య నవ్వుతూ, మీ ఇద్దరి మధ్య ఏదీ సరిగా లేదని నాకు తెలుసు ఆర్యు, ఇంకా అదెందుకు, అసలు దాని స్టేటస్ ఏంటి, మన స్టేటస్ ఏంటి, దానికి విడాకులు ఇచ్చే ఆర్యు, మనం పెళ్లి చేసుకుందాం అంటుంది మళ్ళీ రిషిని పట్టుకుంటూ. చూడు కావ్య, మా ఇద్దరి మధ్య ఎలా ఉన్నా అది మా ఇద్దరికీ సంబంధించింది, ఇందులో నీ జోక్యం అనవసరం. అదెందుకు అంటావా? అదే కావాలి నాకు, అదే కావాలి, అది లేకుంటే ఈ రిషి కూడా ఉండడు, అది నా ప్రాణం. మొన్న ఇంటికొచ్చి దాన్ని ఎలా పడితే అలా మాట్లాడి వెళ్ళినప్పుడే నీకు బుద్ధి చెప్పకుండా వదిలేసింది చూడు, అది అంజు చేసిన తప్పు. ఇంకోసారి నా భార్య జోలికి వచ్చినా, నా దగ్గర ఇలాంటి వేషాలు వేసినా చంపేస్తా అని వార్నింగ్ ఇచ్చి లిఫ్ట్ దగ్గరకు వెళ్తాడు. అప్పటికే అక్కడున్న జనాలందరూ గుమిగూడి మాట్లాడుతూ ఉంటారు. అయ్యో, అందులో ఎవరో అమ్మాయి వెళ్ళిందంటండి, ఈ లిఫ్ట్ ఏమో కింద ఫ్లోర్లోనే ఆగిపోయింది, ఇది రిపేర్ అవ్వడానికి మూడు గంటలు పడుతుందంట అంటూ రిషి అది విని అంజు ఏమో అని టెన్షన్ పడుతూ తనకు కాల్ చేస్తాడు. కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. టెన్షన్ ఎక్కువయ్యి అక్కడ ఉన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఫోన్లో అంజు ఫోటో చూపించి, తనేనా సార్ లిఫ్ట్లో ఉన్న అమ్మాయి అని అడుగుతాడు.
చిన్ను ఏడుస్తూ, మీరు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నందుకు నాకు బాధగా లేదండి. నేను డబ్బు గురించి ఆలోచించే అమ్మాయిని అనుకున్నారు మీరు, అందుకు నాకు చాలా బాధగా ఉంది. మీరు వేరే ఎవరినో ప్రేమిస్తున్నారు అన్నారు కదా, ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్న అబ్బాయి ఫోటో నా ఫోన్లో ఎందుకు అంటూ తన హీరో పిక్ని డిలీట్ చేస్తుంది. మీకోసమే నేను ఇక్కడ ఢిల్లీలో ఉన్నాను, కానీ ఇంకా అవసరం లేదు అని కళ్ళు తుడుచుకుని ఆనంద్ గారి దగ్గరికి వెళ్తుంది. ఆనంద్ గారు చిన్నుని డోర్ దగ్గర చూసి, రా చిట్టి తల్లి, ఏంటి ఈ టైంలో ఇలా వచ్చావు అని అడుగుతారు. నాన్న, నేను రేపు హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాను. ఇంత సడన్గా ఏంటి చిన్ను, అంతా ఓకేనా? అలాంటిది ఏమీ లేదు నాన్న, ఆఫీస్లో నేను హ్యాండిల్ చేసే వర్క్ కొంచెం కష్టమైంది, అందులోనూ నేను కొత్తగా జాయిన్ అయ్యాను కదా, అందుకని వాళ్ళు త్వరగా రమ్మని ఫోర్స్ చేస్తున్నారు, అందుకని వెళ్దాం అనుకుంటున్నా అని చెప్తుంది. అది సరే తల్లి, కానీ అశ్విన్కి ధృతికి ప్రైవసీ ఇవ్వాలి, వాళ్ళని కలపాలని నువ్వేగా ప్లాన్ చేసి ధృతిని మాత్రమే పంపించి నువ్వు ఇక్కడే ఉండిపోయావు. అవును నాన్న, కాకపోతే నేను అన్నయ్య దగ్గర ఉండను, ఉంటే రిషి ఇంట్లో ఉంటా, లేదంటే ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ రూమ్లో ఉంటా అంటుంది. ఒకవేళ అశ్విన్కి నువ్వు హైదరాబాద్లో ఉన్నావని తెలిసి ఇక్కడే ఉండి కూడా ఇంటికి ఎందుకు రాలేదని అడిగితే అప్పుడు ఏదో ఒకటి చెప్తాలే నాన్న, ప్లీజ్ ఊరికే క్వశ్చన్స్ వేయకండి అంటుంది కొంచెం చిరాకుగా. ఆనంద్ గారి మనసులో చిన్ను ఎందుకు ఇలా ఉంది, తను ఎందుకో బాధపడుతుంది, తన మొహంలో బాధ తెలుస్తుంది అనుకుంటూ సరే చిన్ను వెళ్ళిరా అంటారు. చిన్ను thanks నాన్న అనేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది. చిన్ను ఎందుకు బాధపడుతుందో తెలుసుకోవాలి అంటే రిషికి కాల్ చేయాలి. తనకి తెలిసే అవకాశం ఉంది, ఎందుకంటే తన బాధ రిషితో తప్ప ఎవరితోనూ షేర్ చేసుకోదు. రేపు మార్నింగ్ రిషికి కాల్ చేస్తాను అని పడుకుంటారు ఆనంద్ గారు. Next day early morning Chinnu ready అయ్యి వాళ్ళ నాన్నకి చెప్పి తను హైదరాబాద్ వెళ్ళిపోతుంది. అశ్విన్ ఆఫీస్కి వెళ్ళినా మనసంతా ధృతి మీదనే ఉంటుంది. ధృతి మాటల్లో తన మీద గౌరవం, తనను చూసే చూపులో అనురాగం, తనను పట్టుకున్నప్పుడు ఆ స్పర్శలో ప్రేమ అన్నీ గుర్తొచ్చి, ఇన్ని రోజులు నిన్ను అపార్థం చేసుకుని నిన్ను దూరం పెట్టాను ధృతి. నువ్వు లేని ఆఫీస్లో నేను ఉన్న ఈ గంట సమయం కూడా ఏదో వెలితి కనిపిస్తుంది. కొద్ది రోజుల్లోనే ఏం చేసావు నన్ను ఇలా మార్చేసావేంట్రా? ఎందుకని నాకు ఇలా అనిపిస్తుంది? నీతో మాట్లాడాలని, నిన్ను చూస్తూ ఉండిపోవాలని, నిన్ను తాకాలని, నువ్వు నా మీద చూపించే ప్రేమని ఇంకా ఇంకా చూడాలని, దాన్ని నేను మాత్రమే పొందాలని ఇలా చాలా చాలా అనిపిస్తుంది. నా మీద నువ్వు పెంచుకున్న ప్రేమను చూసి నాకు చాలా సంతోషంగా ఉంది.
చిన్ను నిన్ను యాక్సెప్ట్ చేయమని అడిగింది, అది కూడా నాకు ఇష్టమైతేనే అని మరీ మరీ చెప్పింది. చిన్ను అలా చెప్పాక ట్రై చేస్తాను అని చెప్పాను, నీకు అలానే చెప్పాను. కానీ ఇప్పుడు నా మనసు నాకు తెలియకుండానే నిన్ను యాక్సెప్ట్ చేసేసిందా? నీకోసం నేను ఏదన్నా చేయాలనిపిస్తుంది. ఇది ప్రేమనేనా? అదే అయితే నీకు విషయం చెప్పాల్సిందే అనుకుని ఆఫీస్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. అశ్విన్ ఒక పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళి ధృతి కోసం ఒక చైన్ తీసుకుంటాడు. కొద్ది రోజుల్లో చిన్ను బర్త్డే ఉంది ధృతి, ఆ రోజు నీ మీద నాకు వచ్చిన ఫీలింగ్ ప్రేమనే అయితే నా మనసులో ఉన్న ప్రేమని నీకు చెప్పి ఒక్కసారి నిన్ను చిన్నుని ఇద్దరినీ సర్ప్రైజ్ చేస్తాను అని చైన్ తీసుకుని వెళ్ళిపోతాడు. రిషి కంగారుగా అంజు ఫోటో చూపించి లిఫ్ట్లో ఉండేది తనేనేమో అని అందరిని అడుగుతుంటాడు. ఒకరు చూడలేదు అంటే, ఒకరు అవును తనే అంటే, ఇంకొకరు కాదు అని చెప్తుంటే రిషికి ఏం అర్థం కాదు. ఏం చెయ్యాలో తెలియక అంజుకి కాల్ చేస్తూనే ఉంటాడు. కానీ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. ఇంతలో రిషి మీద ఎవరో చెయ్యి వేస్తారు. వెనక తిరిగిన రిషికి ఎదురుగా అంజు కనిపించగానే అమాంతం తనని గాలి కూడా ఆడనంత గట్టిగా హగ్ చేసుకుంటాడు. అంజు కూడా రిషి చుట్టూ చేతులు వేసి పట్టుకోబోతే రిషి అంజుని భుజాలు పట్టుకుని విసురుగా వెనక్కి నెట్టి కొట్టడానికి చెయ్యెత్తుతాడు. కానీ కొట్టలేక అంజుని కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అంజుకి రిషి అంత కోపంగా ఎందుకున్నాడో అర్థం కాలేదు. అక్కడ ఉన్న వాళ్ళలో ఒకరు, మీ ఆయన్ని తెగ కంగారు పెట్టేశావు కదమ్మా, లిఫ్ట్ కింద ఫ్లోర్లో ఆగిపోయింది, నువ్విందాక లిఫ్ట్లో వెళ్ళావంట కదా, అందుకే ఆ లిఫ్ట్లో ఉంది నువ్వేనేమో అని పాపం ఎంత టెన్షన్ పడ్డాడో ఇంతసేపు అంటాడాయన. అంజు అది విని పరిగెత్తుకుంటూ రిషి వెనకాలే వెళ్తుంది. అప్పటికే రిషి ఉన్న కోపంలో ఫాస్ట్గా ఫైవ్ ఫ్లోర్ స్టెప్స్ దిగి వెళ్ళిపోతాడు. అంజు కూడా వెనకే ఫాస్ట్గా వెళ్ళేసరికి రిషి కారు దగ్గర తనకున్న కోపాన్ని అంతా కారు మిర్రర్ మీద చూపించడం చూసి పరుగున రిషిని చేరుకుంటుంది. రిషికి ఆ కారు గ్లాసు చేతికి గుచ్చుకుని బ్లడ్ కారిపోతుంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న గ్లాస్ పీసెస్ గుచ్చుకుని ఉంటాయి. అంజు ఏడుస్తూ రిషి చెయ్యి తీసుకుని తన చేతితో గ్లాస్ పీసెస్ని తీసి తన చీర కొంగుతో బ్లడ్ క్లీన్ చేస్తుంటే రిషి తన చేతిని వెనక్కి లాక్కుని వెళ్ళి కారులో కూర్చుంటాడు. అంజు కూడా కారులో కూర్చుని రిషినే చూస్తూ ఉంటుంది. రిషి తనని అస్సలు పట్టించుకోడు. పట్టించుకోకుండా తన వైపు అస్సలు చూడకుండా కారు డ్రైవ్ చేస్తూ మీటింగ్ ప్లేస్కి వెళ్ళి అక్కడ మీటింగ్ అటెండ్ అయ్యి డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్తాడు. అప్పటి వరకు అంజుతో ఒక్క మాటలు కూడా మాట్లాడలేదు. ఇంట్లో రేఖ గారు హాల్లో కూర్చుని టీవీ చూస్తూ ఉంటారు. రిషి రాగానే తనని చూసి, ఏంటి ఆర్యు ఇంత తొందరగా వచ్చేసావు, అంజుకి మళ్ళీ ఫీవర్గా ఉందా ఏమన్నా అని తన దగ్గరికి వెళ్ళి చూస్తారు. ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్స్ ఏమీ లేవమ్మా, అన్నీ కొత్త ప్రాజెక్ట్సే కదా, ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు, అందుకే ఫ్రీగానే ఉన్నా కదా అని ఇంటికి వచ్చేసా అంటాడు.
ఓకే కన్నా, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి, ఏమన్నా స్నాక్స్ చేస్తానని వెళ్తూ అంజు చీరకున్న బ్లడ్ను చూసి కంగారుగా ఏమైంది అంజు, చీరకేంటి బ్లడ్ అని అడుగుతారు. అంజు ఏం మాట్లాడకుండా రిషి చెయ్యిని చూపిస్తుంది. రేఖగారు కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఏంటార్జు ఇది, ఇంత దెబ్బ ఎలా తగిలింది అని అడుగుతుంటే రిషి అంజు వంక కోపంగా చూసి అమ్మా ప్లీజ్ ఏడవకు, చిన్న దెబ్బ అంతే, నువ్వు బాధపడి దాన్ని ఇంకా పెద్ద చేయకు ప్లీజ్ అని వాళ్ళ అమ్మ కన్నీళ్ళు తుడుస్తాడు. రేఖగారు అంజు వైపు తిరిగి అసలు దెబ్బ ఎలా తగిలింది అంజు అని అడుగుతారు. అత్తయ్య అది అని అంజు చెప్పబోతుంటే రిషి మధ్యలో వెళ్ళి అంజుని మాట్లాడనివ్వకుండా అమ్మా ప్లీజ్ ఇంకా ఈ విషయం వదిలే, నా అజాగ్రత్త వల్లే ఇలా అయ్యింది అని చెప్పి అంజు చేపట్టుకుని పైకి లాక్కుని వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.